ఇది ఉంది జాయింట్, ఈ బయటికి ఇలా రెండు ఉక్కులు ఉన్నాయి.
ఈ జాయింట్ దగ్గర
ఉంది, చెయ్యి పెట్టలేకపోతున్నా. పిచ్చిలు ఎక్కడ చేయకు బబ్బు. MUMMY MUMMY MUMMY,
ఇందాక ఎడికాను.
ఏ ఇప్పుడు నువ్వు చెప్పినా గుద్దుతా.
మనమైతే మంచి చెఫ్ అనమాట.
నువ్వు తినలే చక్కగా. అంటే అమ్మ
So welcome back to pareshanbabbu07. Sir వీడియో ఏంటంటే ఈరోజు ఒక మంచి స్పెషల్ వీడియో అనమాట. స్పెషల్ ఏంటంటే మా మమ్మీ అయితే చాలా రోజుల తర్వాత, అంటే ఒక 4 days అవుతుంది ఊరికి పోయి. 4 days నుంచి ఇట్లా లేదు బోర్ బోర్ అనిపించింది. అండ్ మా మమ్మీ అయితే ఊరికి పోయేసి ఈరోజు వచ్చింది అనమాట. ఈరోజు మార్నింగ్ అంటే ఇందాకనే వచ్చింది, జర ఇందాకనే వచ్చింది మమ్మీ, ఇందాకనే వచ్చినావు కదా మమ్మీ. సో మా మమ్మీకి అయితే ఒక పార్సల్ అయితే వచ్చింది అనమాట. ఏంది
పార్సల్ రాలే, వైజాగ్కి వెళ్ళి పట్టుకొచ్చుకున్నాను.
ఏంది అది, ఏం పార్సల్?
నాకు చేపలు అంటే ఇష్టమని మా ఫ్రెండ్స్ చేపలు తెచ్చి ఇచ్చారు.
ఇంకా
అది నార్మల్గా తీసుకొస్తే ఖరాబ్ అయితే ప్యాకింగ్ చేసి తీసుకొచ్చారు థర్మాకోల్.
ఇప్పుదామా? సాగరణ కూడా అయితే వచ్చిన అనమాట. అంటే సాగరణ వాళ్ళది కూడా ఓన్ నెగిటివ్ ఆడనే అనమాట.
నెగిటివ్ కాదు, నెగిటివ్.
నెగిటివ్ నెగిటివ్ అట్లా వచ్చింది, నెగిటివ్, అది నెగిటివ్ అంటారు అది. సో అలా సొంతూరు కూడా అదే.
నెగిటివ్ అని కదా,
తెలుగులో చెప్పొచ్చు కదా మరి.
నాకు వచ్చు మ్యామ్ ఇంగ్లీషు.
నెగిటివ్ అనేసి మళ్ళీ నెగిటివ్ అన్నా అంటున్నావు నువ్వు.
నెగిటివ్ కాదు అది, నెగిటివ్. అది
నెగిటివ్ అని అన్నావు.
జాగ్రత్త బేటా, కిటికీదేరా
నెగిటివ్ అని వచ్చి నోట్లకే నెగిటివ్ నెగిటివ్ అని.
కిటికీదేరా, జాగ్రత్త.
ఇగో సార్ సాగరణ వాళ్ళ కొడుకు అనమాట. అయి చెప్పు, అయి చెప్పు. అమ్మ కొడుకు అనమాట. మా లాస్ట్ అప్పుడు వైజాగ్ పోయినప్పుడు చూసినారు కదా. అంటే మా మామ ఇంకా అత్త వర్క్స్కి వెళ్ళిపోతారు అండ్ చూసుకొని పవర్ ఉన్నారని చెప్పి మా మమ్మీ చూసుకొని తెచ్చుకుంది. అండ్ ఆపరేషన్ అయ్యి రాడ్ ఉందా రోడ్ నుంచి ఇట్లా ఇట్లాను
వాడికి ఆపరేషన్ అయ్యి రాడ్ వేసారు చేతికి. లేదు అట్లా ఎట్లా అంటాడు.
అవ్వదు కదా.
అదే ఇక్కడ ఏదో ఉంది పిండి కట్టు ఎలాగుందా?
ఈడ రెండు ఇట్లా ఇట్లా లింకుల్లా ఉన్నాయిరా చూడు. చేపలు వలయడానికి ఉక్కులు వేస్తారు కదా, అలాంటివి బయటికి రెండు ఉన్నాయి ఇట్లా. అవి 45 days అయినా తీస్తారంట. అక్కడ ఇది ఉంది జాయింట్, ఈ బయటికి ఇలా రెండు ఉక్కులు ఉన్నాయి.
ఈ జాయింట్ దగ్గర చేపలు అంటే ఇష్టమని పంపించిరా?
నాకు చేపలంటే ఇష్టమని. నెక్స్ట్ సముద్రం చేపలు ఇక్కడ ఫ్రెష్ దొరకవు కదా, మరి వస్తాయి.
బస్ మీరు వస్తుంది మమ్మీ.
చేప నాకు వాసన రాకపోతే
ఆయన పాష్ కదా మరి.
చేపలు తినాం కదా మనం, ఓన్లీ చేపల అది తింటా, పులుసు ఫ్రెష్ ఫ్రై ఫిష్ ఫ్రై తింటా, ఎక్కువ రొయ్యలు తింటా.
ఎందుకు ఫ్రై తినవా? ఫ్రై తినవా? ఇది ఎందుకు కట్టింది తెలిసి క్లాత్ ఇలా తీసుకెళ్ళి ట్రైన్లో తీసుకొస్తే మళ్ళా పార్సల్ దాంట్లో ఏమంటారు ఏమో అని చెప్పేసి చున్నీలు కట్టేసి.
Great idea.
చిన్న డబ్బాలు తెచ్చుకోవచ్చా? అలా సిజర్ అందుకురా.
ఇప్పుడు దాని నిండు ఉన్నాయి చేపలు.
తెలీదే, నిన్న ఏముండవు, ఐస్ ఉంటుంది తీరా.
ఈతలు వస్తున్నాయి కదా.
నాకేంది వాసన వస్తలేదు.
నీ ముక్కు పోయింది.
అంటే ఒక రోజు మొత్తం స్టోర్ అయ్యి ఒకటే దాంట్లో ఉంది కాబట్టి.
ఓ, ఇప్పుడు వచ్చిందిరా.
ఒకటే రోజు మొత్తం స్టోరేజ్ ఉంది కాబట్టి స్మెల్ వస్తున్నాయి కానీ లేకపోతే రావు. ఆల్మోస్ట్
ఏంగా ఐస్ ఉంది, అవి
నాకు రాలే, నాకు రావట్లే.
నాకు రావట్లేదు.
నీ స్మెల్ వస్తుంది కదా, అంతే కదా.
నీసు వస్తలేదు మమ్మీ.
ఇవి వైజాగ్లో అయితే, ఆంధ్ర అయితే కానగడతలు అంటారు.
ఏది ఇక్కడి?
ఇక్కడ ఏమి బాంగిడీలే, ఇక్కడ బాంగిడీలు అంటారా? అవును బాంగిడీలు అంటారు.
ఏ వద్దు, పైన పడుతుంది బాబు.
ఏ కింద అంతా అయిపోయిందిరా ఆయనలే
ఇల్లేసాలా
అన్ని ఒక రెండు చేపలేనా?
చేపలు ఇప్పుడే చేపలు మొత్తం అన్ని తీసి బయట వేసినాక అయితే వీడియో చేస్తాను. సో గాయ్స్ చూసుకుని అయితే మాకు మొత్తానికి అయితే ఇంకొన్నాయా మమ్మీ చేపలు?
ఉండరా, ఇది మొత్తం ఐస్ ఉంది, చెయ్యి పెట్టలేకపోతున్నా. పిచ్చి లెక్కలు చేయకు బబ్బు.
బాబు బాబు
ఏమన్నదా
ఏ వద్దు, పడుతున్నావు. అదేమందు
బబ్బు, నువ్వు ఒక్క చేప చేయబెట్టి తీరా.
ఏమన్నా
నిన్ను తీసాను నేను, అందులో ఉన్నా ఇంకా నువ్వు చేయబెడిది దా క్లోజ్ చేసుకోబెట్టను.
చేపలు లేవు కదా అట్లా
మొత్తం లోపలికి పెట్టి తీసి.
మొత్తంలో పడ్డా నువ్వు నాకు దొరికినే తీస్తా నేను.
జిల్లుతున్నాయి అవి.
అది ఇవ్వక్క నాకు ఫస్ట్.
నాకు అలవాటే మమ్మీ చలి.
అవునా? ఇంకా ఉన్నా తీ మరి, ఎతికెతి తీయాల.
ఇస్తున్నా. అరే ఇదంటీరా.
ఎట్లా చేయాలి చూడు, ఇట్లా తీయాలి. ఓకే,
అదేంటి తలకాయ పడేస్తావు ఇక? తలకాయ తీస్తారు కదా మీరు.
ఇందులో పొట్టలో మొత్తం చెత్త ఉంటుంది. ఇంకా
అమ్మ నాయనా, ఓ నాయనా,
ఇవన్నీ తినబుద్ధి కాదురా బుద్ధి.
ఎందుకు తినబుద్ధి కాదు? చేప కళ్ళు తింటేనే మన కళ్ళు మంచిగా కనిపిస్తాయి అంట.
అవునా అవునా, తిను, ఇటు పక్కనే ఉంటుంది పచ్చి తిను, ఇంకా బాగుంటుంది.
తిను మళ్ళీ కొన్ని.
ఇలాగా పులుసు ఫస్ట్ అసలు ఇలా రాసుకోవాలి, నేను మర్చిపోయినా. ఫస్ట్ ఇలా రాస్తే దీనికి ఏమైనా పులుసు అది ఉంటే వచ్చేస్తుంది.
అమ్మ అది అట్లా ఓదు బ్రష్ పట్టి ఇస్తుంది అది అబద్ధం చెప్పు.
ఆ పులుసు వేరు, దీనికి ఇలా కత్తిపీడ గీతే. ఇగో ఇంతేనా? ఇగో చాలా రోజులు అయింది నేను చేపలు చేసి అయితే.
వచ్చాను
తర్వాత ఉండు, ఏవో కాట్లు పెడతా ఇట్లా ఉప్పు కారం
మంచిగా లోపల పోనీకి. ఇప్పుడు దీన్ని ఏంది నేను చేస్తే ఇప్పుడు ఒకటి చూపించిన
బ్రౌన్
చెయ్.
జరుగు గైస్, నేను చేస్తున్నా అనమాట. ఏ కాలు పెట్టాలి? రైట్ కాలా?
ఎక్కడైనా పెట్టుకో సపోర్ట్కి.
నైస్, మనకు అనిపిస్తుంది. రైట్ అమ్మ ఇంకానా?
ఇప్పుడు నేను చూపించాను కదా నీకు.
గట్టిగా
ఫస్ట్ ఆ రెక్కలన్నీ తీయి,
Many months later.
దాన్ని పూర్తిగా పట్టుకో.
ఇంకెంత పోతా భయం ఏంది నాకు, నా చేడ కట్ అవుతుందా?
ఫస్ట్ ఎందుకు తొక్కు కట్ చేయి.
ఇదా ఎట్లా ఎట్లా?
వెనకతో ఒక లాస్ట్లో కట్ చేస్తారు, పట్టుకోవడానికి గ్రిప్ ఉండదు మళ్ళా.
అవునా?
ఈ తల దగ్గర ఉన్నాయి కదా, ఇక ఇవి ఉన్నాయి సైడ్లు, అవన్నీ తీ.
ఇది ఎట్లా కట్ చేయాలి?
అట్లా కాదు నాన్న, నేను అందుకో 2 చేపలు చేసలేవు నువ్వు.
ఆగు చూపి, గ్రిప్ చేస్తా వచ్చు నా దగ్గర.
కట్ చేయి, అది కూడా తీ. పట్టుకొని కట్ చేసేది. ఇప్పుడు మరి తల తీయడం వచ్చా? ఇప్పుడు 2 నిమిషాలు.
ఎట్లా?
ఇది ఇప్పుడు నేను చేశాను కదా కత్తిపీట పులుసు తీయాలని, అలా చేయి, ఇటు ఇలా పట్టుకొని
ఓకేనా? ఇట్లా ఇట్లా
చెప్పాను కదా రబ్ చేయాలని కింద నుంచి. మరి ఎక్కువ చేయొద్దు, తోలు ఉడొచ్చేది, దాని స్కిన్ ఊడిపోద్ది. అలాగే ఇటు సైడ్ కూడా సేమ్,
దాన్ని తినేస్తా, దాని స్కిన్తో ఇంకెందుకు నీకు?
ఇప్పుడు ఇది తీసి ఇట్లా అనాలా?
ఇటు సైడ్ కూడా
తింటా నోట్లో పోయి చీ కాదు కానీ చేతి పడితే చీ నీకు
నేను చేపలు తింటానా?
చేయడమే. ఇప్పుడు అవన్నీ చేసే వరకు మనకి ఏ టైం అవుతుందో. నువ్వు ఇంకా చేపల కూర వండడం చేస్తాను అంటున్నాడు వీడు, తెల్లారుతుంది ఇక కదా.
తెల్లారదు కానీ నేను చేపిస్తా మమ్మీ, నీకు ఎందుకు?
ఎక్కడి నుంచి చేపిస్తావు?
నువ్వు చేసిస్తావా?
ఇప్పుడు ఇది కట్ చేయాలా? ఎట్లా?
ఆ తలకే తీరా ఫస్ట్, ఆ తలకాయ చెత్త మొత్తం తీసి
హెల్దీ ఫుడ్ అంటే ఇప్పుడు
మొన్న పడిపోతాయి వెనక్కి. అదేమందు
అంతేనా?
ఆ కాట్లు పెట్టాను కదా, అవి పెట్టు అంతే.
అంతే కదా?
సరే నీకు నచ్చినట్టు ఎలాగో పెట్టు. మొత్తం బయటకు వచ్చాయి.
పెద్ద పట్టదే ఏం కాదు కదా,
చాలే వాడే అందులో
క్రాస్గా పెట్టాలి, నేను క్రాస్గా పెట్టాను చూడు. నువ్వు చేసిన చేపకి నేను చేసిన చేపకి తేడా చూసుకో, అక్కడ వేసుకో, చూపించు.
ఇంకా ఫాస్ట్ ఉంటుంది ఇట్లా. అంతేనా?
జరిగి ఇక చేయగాడు.
తనుజు
ఫైనలీ ఎప్పటి నుంచో అనుకున్నా కానీ ఒక చేప తీయాలని చెప్పి మొత్తానికి అయితే తీసేసిన. నైస్. ఇది మమ్మీ
మమ్మీ మమ్మీ
ఇప్పుడు ఏం చేస్తా అంటే ఇవన్నీ కట్ చేసినాక నేను వండుతా, మా మమ్మీ చెప్తే నేను వండుతా, వంటకి తీస్తామని, ఓకేనా? దానికైతే మా మమ్మీ అన్ని కట్ చేసి చేపలు గీపలు కట్ చేసి మా ఫ్యామిలీ ఫ్రెండ్స్కి అండ్ మా ఫ్యామిలీకి ఆ ఇలా పంపిందనమాట.
రే
మమ్మీ ఈ రెండు ఎందుకు కట్ చేసినావు అంటే అది అలాగే ఇది అలాగే ఎందుకు?
ఒకటి చేపల పులుసుకి, ఇది చేపల పులుసుకి, ఇది ఫ్రైకి.
ఏది పులుసు ఏది ఫ్రై?
ఇంకా దీనికి మసాలా కలపాలి.
దీనికా ఇంకెంతసేపట్లో తయారవుతుంది? ఆకలి అవుతుంది నాకు అప్పటి నుంచి.
రే చూసావు కదా ఎన్ని చేపలు నాకు ఇవి చేయనీకే పాపం ఒకవేళ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి పంపించినవి అయితే నేను చేయలేదు, వాళ్ళే చేసుకోమని, నాకు అంత ఓపిక లేదు, చాలా టైం పడుతుంది, మీకు ఆకలి అవుతుంది అన్నారు అనేసి వాళ్ళకి మామూలుగా పంపించా.
ఇంకా చేపలు ఉన్నాయి కదా. సో గాయస్ చాలా చేపలు ఉన్నాయి గాయస్, పాపం ఓపిక లేదు.
ఇంకొన్ని డీప్ ఫ్రిడ్జ్లో కూడా పెట్టినాయి.
ఫ్రైకి ఏమేమి ఏమేమి వేయాలి చెప్పు దీంట్లో? ఏమేమి వేయాలి దీంట్లో ఫ్రై దాంట్లో?
నేనైతే నేను వేసుకునే ధనియాల పొడి, అల్లం ఎల్లిగడ్డ పేస్టు, అయితే గల్లుప్పు వేసాను. గల్లుప్పు అంటే ఏమంటారు దీన్ని,
Crystal salt.
Crystal salt, దొడ్డు ఉప్పు అంటారు,
ఇంకోటి కూడా దొడ్డుప్పు అంటారు ఇక్కడ. చేపల్లోకేమో సన్నుప్పు అంటే అంటే దాన్ని
సన్న ఉప్పు, నార్మల్ సాల్ట్, normal
ఫ్రైకా లేకపోతే
ఇది
sea salt అంటారు
పులుసుకా?
ఫ్రైకి
దాన్ని. ఫ్రైకి చాయ్ చేసే మస్తు ఉంటుంది మమ్మీ.
ఫ్రైకి
బబ్బు వదిలేసి వెళ్ళిపోతా.
ఎందుకు వెళ్ళిపో?
పసుపు వేసాను, మర్చిపోతాను ఆగ్రా బాబు.
ఇంకా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయ్యే నేను వెయ్యాలే.
ఫస్ట్ వేయని వేసాను ఫస్ట్. ఇది మసాలా కారం అనమాట.
నేను వేస్తా మమ్మీ, నువ్వు వండు, నేను వేస్తా,
వైజాగ్ కళ్ళల్లో పడుతుందిరా.
ఒకటే స్పూనే బాబు,
చాయ్ నువ్వు తాగుతా, నేను తాగాల?
నేను తాగుతా.
నేను తాగేస్తా.
మూతి పెట్టిన ఆర్డర్ నేను. ఇగో
ఒకటే స్పూన్ ఏరా.
ఎన్ని స్పూన్లు వేసేకరా బాబు, చచ్చిపోతావు.
అంతంత కాదు, నేను వేసుకుంటా ఆగురా.
అరే నీకు తెలియదు మళ్ళా నా చెప్తున్నావు. ఇగో ఇగో
అట్లా ఒత్తొత్తు వేయకు బాబు, మరి
ఇట్లా అంతా ఇట్లా స్ప్రెడ్ అయినట్టు అయ్యి అరే కంట్లో పడుతుందిరా, కొంచెం కిందకనేరా.
చాలా
ఇప్పటి వరకు ధనియాల పొడి, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్. చాలులే. ఇది ఘాటు ఎక్కువ ఉంటుంది రా మసాలా కారం, అది వద్దు నాన్న, చాలు చాలు.
ఇంకొంచెం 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 నా ప్లీజ్ ఇంకొంచెం ప్లీజ్ ఇంకొంచెం.
ఫ్రిడ్జ్లో కొంచెం నిమ్మకాయ కూడా తీసుకో, లేవు నా నిమ్మకాయ తీసుకో.
నిమ్మకాయ మీ అమ్మాయి మీరు వండుతున్నా నేను వండుతున్నా, నాకు పని చెప్పు.
చాయ్ పడిపోతుంది.
ఇదేమో ఫిష్ మసాలా, ఓకేనా?
ఇదేనా?
ఇది ఫిష్ మసాలా,
ఓకే
ఇది ఒక ఫిష్ మసాలా.
ఇంకా ఫిష్ మసాలా ఏ అట్లా కాదు మొత్తం.
ఒరే ప్లీజ్ సతాయించా బాబు. ఇంత వేసుకున్నాను,
సో గైస్ నేను మా అమ్మ చాలా అదృష్టవంతులు అనమాట.
1.5 స్పూన్ వేసుకున్నాను.
మేము
ఇంకా ఏం వీడి మాటల వల్ల ఏం వేసాను ఏమీ లేదో మర్చిపోయినాయి.
అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసినాం, ఉప్పు కారం వేసినాం,
అంతే
ఉప్పు వేయలే,
ఉప్పు వేయలేదు.
వేసినాం మమ్మీ.
ఉప్పు నేనేస్తా, ఉప్పులో స్పెషలిస్ట్, ఉప్పులా
ఏ రే బాబు ఉప్పు ఎక్కువైతే తినలేము, తప్పకుండా బాగుండదు. నువ్వు నిమ్మకాయ కట్ చేయి, నిమ్మకాయ కట్ చేయి బాబు, సతాయించకరా.
ఆగే కట్ చేస్తా. నేను వేస్తా. మంచి వేస్తాను కూడా వేస్తా. జరు జరు జరు.
మొన్న చూపించు ఫస్ట్ ఎంతో. ఆహా అలా కదా తెలీదు, ఇట్లా లూజ్ లూజ్ చేయి, ఎక్కువైపోతుంది బాబు, టేస్ట్ మళ్ళీ పాడైపోతుంది. ఇట్లా స్ప్రెడ్ అరే నాకు చూపిరా, ఇట్లా స్ప్రెడ్ అయినది.
అరే నాకు
అమ్మో ఉప్పు ఎక్కువైపోద్దేమో రే, రే ప్లీజ్ రా ప్లీజ్ రా.
చాలు MUMMY
మళ్ళీ వేసేస్తున్నాడు.
ఏది ఇంకొంచెం? ఆహా ఇక్కడే ఇక్కడే
అదే ఇంకొంచెం నేను వేస్తా, ఇంకొంచెం
అమ్మ నాయన, ఇవాళ కావాలంటే కావాలంటే అయితే
బస్.
ఫ్రైలోని మళ్ళీ సరిపోకపోతే మీదకి చేసుకోవడానికి ఉండదు. పులుసులు అంటే వేసుకోవచ్చు.
వేసుకో మొత్తం గుమ్మరి మరి.
ఏమొద్దు ఇంకా
సరే చాయ్ ఇప్పుడు ఏం చేయాలి? నిమ్మకాయ కట్ చేసి కానీ.
ఆడికేంచి కొంచెం ఆయిల్ తీసుకోగా, ఆయిల్ తీసుకో.
ఏయ్ నువ్వు వండుతున్నా నేను వండుతున్నా MUMMY,
ఆ కవర్లో నేర్చుకుంటాను, నేర్చుకో.
నేర్చుకో వద్దు అవసరం
నువ్వు పెట్టి ఆడికెళ్ళి తీసుకురా, ఒక కవర్తో తీసుకురా.
లేదు. తీసుకో
వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
తీసుకో, లే లే నో నో తీసుకో
ఇక చూడండి అస్సలు చెప్పిన మాట వినట్లేదు, మస్తు సతాయిస్తున్నాడు.
తీసుకో తీసుకో MUMMY.
నాకు ఒంట్లో బాగాలేదురా ప్లీజ్ రా పప్పు.
నమ్మరు ఎవరు.
ఏ ఇప్పుడు దాకా కూర్చొని చేపలు చేసి చేసి కాళ్ళు చేతులు పట్టేశారు.
మరి నొప్పులని చెప్పాలి, ఒంట్లో బాగాలే అని చెప్పొద్దు.
ఇదేనా
మరి అది బాగాలే కాదా? అది కాదు, అది పెట్టు, అది పెట్టు.
ఇదేనా
ఆ కవర్లో ఉంది,
ఏది వద్దు, నేను ఇదే వేస్తా, నేను ఇదే వేస్తా.
ఆ కవర్లో ఉంది. చేతులు బాగాలేదని అలా కొయ్యొద్దు, ఎవరు నిమ్మకాయ అట్లా కొయ్యరు.
ఇట్లనే వస్తుంది మరి.
నేను శాతబడి కానీ పట్టేసింది ఇది.
ఇలా స్ట్రైట్ వస్తున్నాడు.
కానీ ఎవరు ఆడదయ్యం పట్టేసిందని నాకు తెలుసు.
అందుకే బబ్బుకు దెయ్యం పట్టిందేమో మాకు కొంచెం డౌట్గా ఉంది.
కాదు MUMMY, ఏమంటారు మా పెళ్ళైనా మా భార్యను సతాయించదు కదా. సో
ఏంటి
ఏం లేదు, తిన్నావా తిన్నావా
మరి అక్కడ వీడియో తీసే
అంటే నీకు అర్థమైందా? వాళ్ళ భార్య అని కష్టపెట్టకూడదని నేర్చుకుంటున్నాడంట, అంతేనా?
అంతే మరి.
అంతేలేరా. తల్లిని మంచి చూసుకున్నాడు ప్రతి ఒక్కరు భార్యను కూడా మంచి చూసుకుంటాడు.
వచ్చినాక చూద్దాం తి.
రెండు విండుతా.
తల్లిని ఒక్కదాని కాదు, ఆడదాన్ని గౌరవించిన ప్రతి ఒక్కడు వచ్చే భార్యని అక్క చెల్లెలు అందరినీ మంచిగా చూసుకుంటారు.
సరే విండుతున్నా చూడు,
చేపలు పడట్లేదు సరిగ్గా.
ఇట్లా తిప్పుకుంటా పిండాలి, ఒక్కదారి చెయ్యొద్దు ఏదైనా సరే.
ఒక దగ్గర విండినా
ఇందాక నువ్వు ఎడుకున్నట్టున్నావు బాబు, ఇందాక ఎడుకాను.
ఏడికైనా
ఏ ఇప్పుడు నువ్వు చెప్పినా గుద్దుతాను. రే నువ్వు బాత్రూమ్కి వెళ్ళొచ్చావు, హ్యాండ్ వాష్ చేసావా?
చేయలేదు. అవన్నీ ఆడే తినమని ఫ్రైలన్నీ.
కలిపే లేట్ అవుతుంది.
నువ్వు నన్ను బాగా సతాయిస్తున్నావు, ఏడో చేయనిస్తున్నావు చెప్పు.
మాకు అవన్నీ వద్దు, నేను ఇంకా చాలా అవుతా గైస్. ఇగో వీళ్ళు ఇష్టం వచ్చింది చేసుకుంటారు, మంచి మంచి టేస్ట్ చేస్తా అంటే వద్దంటారు వీళ్ళు. మీ ఇష్టం అది, నేను ఏం చేయలేను.
కంట్లో పడితే కళ్ళు మూసుకో. నాది కాదురా.
MUMMY మూత తుడుచుకో.
ఏమంటించాడు?
పాసి
అదే చెయ్యి, అదే నిమ్మకాయ చేతితో కలుపుతారు ఎవరైనా సరే.
చేయితో కలుపుతారు. అలా కూడా నాకు చేతుల చేపలు చేయడం వల్ల మండుతున్నాయి. మనం చెరువు చేపలు అయితే తెచ్చుకుంటే అక్కడ కట్ చేసి తెచ్చుకుంటాం కాబట్టి కొంచెం ప్రాక్టీస్ తప్పిపోవడం వల్ల స్లోగా
ప్రాక్టీస్ అప్పట్లో దుకాణం ఉంటుందా నీకు?
రేపు దుకాణం కాదురా, తెచ్చుకొని ఇంట్లోనే చేసుకునేటోళ్ళం.
మరి
కత్తిపీట అది పెట్టి, అంటే ఇక్కడ ఏళ్ళపేట అంటారు కదా, దాన్నే మేము కత్తిపీట అంటాం.
ఏమో నాకు ఏమంటారో తెలియదు గాయస్. ఇంకా చెప్పు, ఇంకా అంటే అప్పట్లో మీ మమ్మీ కానీ అదే మా అమ్మమ్మ కానీ ఎట్లా తెచ్చి వండుతున్నానా అప్పట్లో?
మా నాన్న వండుతుండే.
మా తాత అన్నమాట.
మా అమ్మకు చక్కగా వండడానికి రాదు కానీ మా నాన్న వండుతుండే బాగా.
అదేంది ఆడోళ్ళకి కదా రావాల్సింది వంట.
అవును,
వాళ్ళ డాడీ అన్ని చిన్నప్పటి నుంచి జడలు వేస్తాడు, కటింగ్ చేస్తాడు, పెయిన్లు చూస్తాడు,
చేసి నన్ను రెడీ చేయడమైనా అవన్నీ మా అమ్మకు రాదు.
మీ డాడీ సింగర్ కదా, చెప్పు.
ఘంటసాల పాటలు పాడుతుండే.
ఘంటసాల అంటే ఏంది?
గొంతుతో వాడే పాటలు.
ఘంటసాల అంటే అంటే అప్పుడు బాగా సింగర్స్లో ఫేమస్ అన్నమాట.
ఆయననా ఘంటసాల అంటే?
ఘంటసాల
మీ డాడీ పేరు జాన్ బిత్తారావా?
జాన్ బిత్తర కాదు, జాన్.
వండేటప్పుడు తీద్దామన్నమాట. చలో ఇప్పుడేమి అట్లా చెప్పు.
పచ్చిమిర్చి చెయ్యి. నువ్వు చేస్తే చేస్తావు, నన్ను నా మీద కొంచెం నూనె పడ్డా కూడా ఊరుకొని చెప్తున్నా.
ఇంకా ఇప్పుడు ఏమైనా పుల్ల అవుతారా?
ఏ
ఉల్లిగడ్డలు అయ్యి
ఉల్లిగడ్డలా? సో మనమైతే మంచి చెఫ్ అనమాట. చాలా తక్కువ చేస్తుంది గాయస్.
ఆనియన్స్ తొందరగా వేగాలంటే కొంచెం సాల్ట్ వేసుకున్నాను.
ఇక్కడ ఎంత వేస్తుంది తెలుసు?
రే నీ చేతి వేస్తే ఎక్కువ అయిపోద్దిరా, మరి అది కలపరాదు.
అయ్యో ఇక్కడ
కొంచెం ఆనియన్ ఇది సాల్ట్ వేస్తే కొంచెం తొందరగా వేగుతుంది.
చాలు. సో గాయస్ మంచి ప్రాక్టీస్ అనమాట పెళ్ళైనాక.
అవన్నీ ఒక దగ్గర చేయి, మూత పెడదాం మీరు.
మంట చిన్న చేయ కొంచెం.
చిన్నగా
కలిపే కలపలే ఇంక ఉప్పు ఆగు.
ఈరోజు నన్ను వంట చేసుకునేవట్లేదు వీడు.
నేనేమి చెయ్యొద్దు, మంచిగా హెల్ప్ చేస్తుంటా.
సతాయిస్తున్నావు, ఏం హెల్ప్ చేస్తున్నావు?
బబ్బు వడ్లే.
ఇదేంది ఇప్పుడు పులుసుకా? పెట్టుకున్నా. ఇప్పుడు ఇది ఆన్ చేయాలి. ఇప్పుడు
అది ఆల్రెడీ ఆన్ ఉంది, నువ్వు పెట్టు, నువ్వు పెట్టు.
చేయబెట్టు, చెక్ చేసాం వెడిగాను.
లేదు అది ఫ్రై కోసం అని,
నేను వేస్తా ఫ్రై. ఫస్ట్ నూనె తెలుసు కదా, అంతే కదా. ఇగో
ఆ నూనె వేయకు అని చెప్పింది కదా.
అది వద్దు, అది
ఇదే
ఆ
అవి చూడు, నాకు పొయ్యి అంతా ఖరాబ్ చేస్తున్నావు నువ్వు, కింద అంతా వంపుకొని.
ఇంకెందుకు చావాలా?
అరే ఫ్రై చేయనికయ్యా.
సరే జరుగు.
చూడు ఇదంతా గలీజ్ చేసి.
ఇప్పుడు ఏం చేయాలి?
అరే
ఇప్పుడు ఏం చేయాలి చెప్పు, చేస్తా.
నూనె కొంచెం వేడెక్కని
స్ప్రెడ్ అయిపోయి ఇంకా మొత్తం.
నువ్వు నాకేం హెల్ప్ చేసినట్టు లేదు. అంటే అమ్మో
వేడి గాలి మమ్మీ, వేడి గాలి. నువ్వు సతాయించకు నన్ను, జరుగు. అన్న ఒక దగ్గర పెట్టాలి, ఏడు పడతాడు పెడుతుంది. అయితే చూపి మళ్ళీ హుషారైపోతుంది.
నూనె కాగిందా? ఇక ఫ్రై నేను వేస్తున్నాను.
నేను వేస్తా ఫస్ట్ నేను వేస్తా. నీకు తెలియదు చెయ్యదు ఎందుకు? ఏదైనా ఫస్ట్ నేను క్వశ్చన్ వేయాలా?
వెయ్యి ఒక 4 చేపలు.
ఇది నేను క్వశ్చనా నువ్వు క్వశ్చనా?
అందులో నువ్వు ఒక్కటే చేసింది, పెద్ద అన్ని నువ్వు చేసినట్టు నువ్వు కోసిందా నేను కోసిందా అనుకుంటా.
మరి నేను క్వశ్చన్ చేసి వేసాలా?
ఉంది ఎక్కడో అది మెల్లగా నూనె చిల్లుతుంది. అందుకే ఎవరు చేయాల్సిన పని అది చేయాలి.
ఇగో జోజు పట్టుకో.
కడుపు చేయగలుగుతావు.
ఏ కడగ ఇంకా ఇంకా రెండు ఇంకా వేయాలి కదా.
నూనె చుల్లితే పొక్కులు వస్తాయిరా.
నీకు ఎందుకు మమ్మీ నాకు వచ్చేది?
మరి అయితే పై నుంచి ఇట్లా ఎత్తాయి. నువ్వు అట్లా చేయకు కానీ కింద నుంచి ఇగో నేను ఒక్కటి వేసి చూపిస్తాను. ఇగో చూడు, నువ్వు అంత భయపడుతున్నావు కదా, నేను వేస్తుంది ఎంత కింద నుంచి ఏమైనా?
నువ్వే ఒకటేనా?
అందుకే అంటున్నాను ఫస్ట్ మమ్మీ చెప్పింది వాళ్ళు చెయ్యాలి.
ఇంకా ఇంకా నేను వేస్తా. ఆయిల్ ఇక్కడ లేదు చాలు. బస్ ఇది టేస్ట్ కూడా చేయొచ్చు. ఇక టేస్ట్ చేయొచ్చు కదా.
వెళ్ళే అట్లా చెయ్యొద్దు, తినుకుంటా అట్లా టేస్ట్ చూడొద్దు, చేసుకుంటా వంట అయిపోతుంది.
అయితే కడుక్కోవాలి 2 నిమిషాలు. ఇప్పుడు ఏం చేయాలి? నీళ్ళే దాంట్లో
ఏ
నీ కళ్ళు ఒకటి ఉన్నాయి కదా, ఇగో చాలా మంది చేపలు చేసినప్పుడు కళ్ళు తీసేస్తారు, కానీ చేప కళ్ళు తింటేనే మన కళ్ళు షార్ప్ గా కనిపిస్తాయి.
చిన్నప్పటి నుంచి ఎందుకు నా కళ్ళు ఇంకా గుడ్డే కనిపిస్తావు?
కళ్ళు తీయొద్దు ఎప్పుడు. నువ్వు తినలే చక్కగా, నీకు ఇప్పుడే సైట్లు గీట్లు వచ్చినాయి. అందుకే
కాదు మనకి అవసరం అంటావా అయ్యి ఉంటారు గీటలు?
నీకు అన్ని నిన్ను చేయమని ఎవరు చెప్పారు?
సరే అట్లు అట్లు జరుగు మస్తు అవుతుంది. కలవాలా కలవాలా?
నేను కలుపాను ఉల్లిగడ్డలు కలుపు
గోల్డెన్ కొంచెం మటన్ ఏం చేయని లేదు, నేను సతాయిస్తున్నా అని చెప్పేసి నేనైతే ఇది ఆల్మోస్ట్ ఒక 2 చేపలు తినేసిన.
తినేస్తావు.
మస్తుండే
నేను ఎంతో ఇష్టపడి తెచ్చుకున్న చేపలన్నీ ఖరాబ్ చేస్తా. MUMMY సతాయిస్తా అట్లనే.
అమ్మా నూనె పడ్డది. గుమ్మగుమ్మలు ఆడి
చేపల పులుసు,
చేపల పులుసు అనమాట. సో మొత్తానికి అయితే మంచిగా
మీరందరూ కూడా తినండి,
వండేస్తారనమాట. వీడియోని తాగిట్లా తింటారే. Okay okay sir, next time ఏం చేద్దామంటే ఇంత ఇంత పంపిద్దాం ఇంటికి అందరికి. చలో రైట్ బాయ్, రైట్.